బాస్ హౌస్లో విజేత ఎవరన్నది మన ముందుకి వచ్చేసింది. అయితే బిగ్ బాస్ సీజన్ ఎయిట్ అయితే చాలా ఆసక్తికరంగా సాగిందని చెప్పాలి. అయితే బిగ్ బాస్ హౌస్లోని ఇప్పుడు ఫైవ్ ఫైనలిస్ట్ అయితే ఉండడం జరిగింది. నిఖిల్, గౌతమ్, ప్రేరణ, అవినాష్, అలానే నాబల్. వీరు ఫైవ్ మెంబర్స్ ఫైనలిస్ట్గా అయితే బిగ్ బాస్ హౌస్లో నిలవడం జరిగింది. అయితే వీరందరిలో కూడా నిఖిల్ అయితే చాలా స్ట్రాంగ్గా మొదటి నుంచి ఉన్నాడని చెప్పాలి. అయితే ఒక రిమార్క్ కూడా లేకుండా మంచి ఆటతో ముందుకు దూసుకుపోయాడు. అయితే ఈరోజు నిఖిల్ అయితే విన్నర్ అని, అలానే రన్నర్గా గౌతమ్ నిలిచాడంటూ సోషల్ మీడియా అంతా ఒకటే రచ్చ. అయితే బిగ్ బాస్ హౌస్ నుండి తాజాగా అయితే ఒక ప్రోమో అయితే విడుదలయ్యింది. ఆ ప్రోమోను కానీ మనం ఒక్కసారి చూసినట్లయితే బిగ్ బాస్ హౌస్లో గౌతమ్ విజేతగా నిలిచి, అలానే గౌతమ్కి అయితే ట్రోఫీ ఇవ్వడం, అలానే ప్రైజ్ మనీతో పాటు మరో బంపర్ ఆఫర్ కూడా ఇవ్వడం జరిగింది అంటూ సోషల్ మీడియా అంతా కనిపిస్తూ ఉంది. అలానే ప్రోమోలో కూడా కనిపిస్తూ ఉంది. అబెల్ అయితే ప్రైజ్ మనీ తీసుకొని బిగ్ బాస్ తెచ్చిన ఆ బంపర్ ఆఫర్ని తీసుకొని బయటకు వెళ్ళిపోవడం అయితే జరిగింది. ఇక ప్రేరణ అయితే మొదటిగా ఎలిమినేషన్ అవ్వడం జరిగింది. రెండో కంటెస్టెంట్గా అవినాష్ అయితే ఎలిమినేషన్ అవ్వడం జరిగింది. అయితే ఇక్కడ విజేతగా అయితే నిఖిల్, అలానే రన్నర్గా గౌతమ్ గ్రాండ్ welcome పలుకుతూ డప్పులతో ముందుకి కొనసాగుతూ ఇస్తున్నారు.